కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ శ్రీరంగ రంగరంగ నిన్ను బాసి నేనెట్లు మరచుందురా. కంసుని సంహరింప సద్గురుడు అవతారమెత్తినప్పుడు దేవకి గర్భంబును కృష్ణావతారమై జన్మించెను. కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ శ్రీరంగ రంగరంగ నిన్ను బాసి నేనెట్లు మరచందురా. ఏడు రాత్రులు చేరిచి ఒక రాత్రి ఏకరాత్రిగా చేసెను. ఆదివారము పూటను అష్టమి దినమందు జన్మించెను. కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ శ్రీరంగ రంగరంగ నిన్ను బాసి నేనెట్లు మరచుందురా. తలతోను జన్మెత్తితే తనకు బహుమోసంబు వచ్చుననుచు ఎదురు కాళ్ళను పుట్టెను ఏడుగురు దాదులను చంపెను కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ శ్రీరంగ రంగరంగ నిన్ను బాసి నేనెట్లు మరచుందురా. నెత్తురుతో ఉండి అప్పుడు ఆ బాల కావు కావున ఏడ్చెను. నన్నేల ఎత్తుకొనవే ఓ తల్లి దేవకి వందనంబు. కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ శ్రీరంగ రంగరంగ నిన్ను బాసి నేనెట్లు మరచుందురా. ఒల్లల్లహీనంబుతో ఈ రీతిగున్నాను కన్న తండ్రి నిన్నెట్లు ఎత్తుకొనదు నీ ఒక్క నిమిషంబు తాళరన్నా. కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ శ్రీరంగ రంగరంగ.